మనం ఐజే మండలంలో ఉన్నామండి. ఇక్కడ ఎక్కువగా ఈ ఏరియాలో వచ్చేసి ఈ విధంగా చెట్లు అనేది తయారవుతూ ఉన్నాయి. సో ఈ చెట్లు ఈ విధంగా తయారవుతుందంటే చాలామంది కూడా పైన మందులు అనేవి రకరకాలుగా స్ప్రే చేస్తున్నారు, అయినా కూడా కంట్రోల్ కావట్లేదు. అయితే ఇక్కడ మనం ఫార్మింగ్ చేయించిన దాంట్లోనే ఈ వెరైటీ ఏంటి సార్? ఇది లాలీ వెరైటీ అంట.
లాలి
ఇది లావ్ సెగ్మెంట్ వస్తుందా? అంటే త్రీ ఫోర్ వన్ లేకపోతే ఏంటి?
లాలి స్టేట్మెంట్ అది త్రీ ఫోర్ వన్కి సంబంధించినదే, కాకపోతే లాలి అంటారు దీన్ని.
ఓకే, సో ఇది లాలీ అనమాట, లావ్ సెగ్మెంట్.
వన్ టూ ఫోర్ ఉంటుంది ఇది.
సో ఒక ప ఎన్నిసార్లు వేసారు ఇందులో?
ఇందులో పదిహేను సార్లు వేసినాం సార్.
ఓకే, ఈ పక్కన వచ్చేసి వేరే రైతు ఫార్మింగ్ చేస్తున్నారు, ఇది వచ్చేసి మనం ఫార్మింగ్ చేస్తున్నాం అనమాట. సో మనం ఫార్మింగ్ చేసింది చూడండి ఎలా ఉందో, పక్కన ఫార్మింగ్ చేసింది ఎలా ఉందో. ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం. ఇదే సీడు అంటే సేమ్ ఒకటే వెరైటీ సీడు, సేమ్ ఒకటే నేల, కాకపోతే ఆయన గారు ఆయన సొంతంగా ఎరువులు పెట్టుకున్నారు, సుభాష్ గారు వచ్చేసి మన ఎరువులు పెట్టారు. సో ఇప్పుడు దానికి దీనికి తేడా ఏం గమనించారు?
ఇది మొక్క ఎదుగుదల వచ్చింది, ఇది వీక్ వచ్చింది సార్. ఇది
పైన ఎలా ఉంది?
పైన కూడా ఇది అది ఇంకా ఇది బొబ్బర ఎక్కువ వచ్చింది, ఇది అనేది నీట్గా వచ్చేసింది మొక్క.
నీట్గా వచ్చేసింది. సో ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం కూడా లాలీ అనమాట, ఎలా ఉందో. అయితే ఈ పక్కనే ఉంది, ఒకసారి ఆ పొలంకి వెళ్దాం, ఇలా ముందుకు పోదండి. సో చూడండి ఎలా ఉందో, చూపించుకుంటాను బండి, స్లోగానే బండి,
నడట్టే వెనక్కి
అట్లా పోదండి.
రైతు నాను వేసిన దీన్ని అని చెప్పనీకి వస్తుంది. అవప్పా అంటే క్వశ్చన్ పక్కనుండి ఇవ్వచ్చు. ఇప్పుడు మొత్తం ఈ సేనల్లో వచ్చేసింది కదా, మనం దాన్ని గమనించిన నేను అప్పుడు అందాక కూడా ఆలోచన చేసిన నేను.
మనం మాట్లాడదా కట్ చేస్తా సార్ వీడియో అంతా.
కట్ చేస్తాడు ఇవన్నీ ఆడ చేస్తాడు ఎక్కువ అవుతుంది.
సార్ ఒకసారి ఇటు రండి, ఒకసారి ఈ మొక్కలు చూపించండి, ఒకసారి స్లోగా చూపించండి,
లేవా
ఇలా స్లోగా చూపించండి. సో ఈ మొక్క చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో, సేమ్ వెరైటీ అనమాట,
లాల్ వెరైటీ.
సేమ్ అది ఇది లాల్ వెరైటీ. మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఇది మొత్తం ఒక ఎకరం వేశారు, అందులో వచ్చేసి ఒక పది సార్లు వేశారు.
అక్కడ బాగుంది సార్ అది మొక్కలు.
ఆ పది సార్లు కూడా మనం చేపించిన వ్యవసాయం చేస్తున్నారు, ఇక్కడ వచ్చేసి రైతు సొంతంగా చేస్తున్నారు. అంటే ఏం తేడా అంటారు లోపం?
ఇది ఎరువు ప్రాబ్లమే సార్, ఎరువు ప్రాబ్లమే, ఎరువు ప్రాబ్లమే.
హండ్రెడ్ పర్సెంట్ ఎరువు ప్రాబ్లమేనా?
ఇది ఎంతవరకు ఉన్నా ఎరువు ప్రాబ్లమే సార్, దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే అవతల మీ అది ప్రోడక్ట్ అది జియాక్జీలు ప్రాఫిట్ అవల్ల వాడినందుకు అది ఎదుగుదల బాగుంది సార్ అక్కడ, ఇక్కడ లేదు.
ఇక్కడ లేదు. సేమ్ సాయిలా?
సేమ్ సాయిల్ భూమి మొత్తం ఈ సర్వే మొత్తం ఒకటే ల్యాండే సార్ ఇది. ఏం మొత్తానికి ఒకటే సర్వే నెంబరే.
ఇది ఇది ఇట్లా పట్టుకోండి. సో ఇక్కడ చూడండి మొక్క ఇది ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి, అదొకసారి ఇవ్వండి.
సో చూసారు కండి ఇదంతా. అంటే ఇప్పుడు మనం ఇక్కడ బొబ్బర వైరస్ వస్తుందని ఇక్కడ చూపించింది, ఇది చూపించింది.
అవునవును,
సో మనకి ఇక్కడ బొబ్బర వైరస్ వస్తుందని ఎక్కువగా బొబ్బర వైరస్కి మనం మందులు స్ప్రే చేస్తాం. సో ఈ విధంగా వచ్చిందంటే ప్రతి రైతు కూడా ఎక్కువగా కింద ఫర్టిలైజర్ వేయటం వల్ల మనకి కింద రూట్ సరిగా లేకపోవడం వల్ల ఈ విధంగా వస్తుంది. కానీ చాలామంది పరిష్కారం ఏంటంటే మీరు కొట్టే ప్రతి స్ప్రే అనేది కెమికల్ స్ప్రే చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. దోమకు కావచ్చు, లేదంటే త్రిప్స్కి కావచ్చు, లేదంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అని న్యూట్రిషన్స్ కావచ్చు, ఈ విధంగా ఇస్తున్నారు. కానీ దీనికి గల కారణం ఏంటంటే కింద వేరు వ్యవస్థ అనేది సరిగా లేదు. సో ఆ వేరు వ్యవస్థ కరెక్ట్గా ఉండటానికి మనం స్టార్టింగ్లో వచ్చేసి ప్రాఫిట్ ఇస్తున్నాం. ఆ రూట్ కరెక్ట్గా ఉండాలి, సాయిల్ లూజ్ కావాలంటేనే మనం జియాక్జిల్ ఇస్తున్నాం. దాంతోపాటు మనకి థర్డ్ దఫాలో వచ్చేసి మనకి పదమూడు రకాల ఉన్న న్యూట్రియన్స్, దాంతోపాటు మైక్రోరాజా, లేకపోతే దాంతోపాటు ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఇస్తున్నాం కాబట్టి వేరు అనేది దృఢంగా తయారవుతుంది. సో దానివల్ల ఏంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది అన్నమాట. అందుకనే నేనేమన్నాను, మన ఇంటికి ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంట్, సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. సాయిల్ మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా దాని మీద పెట్టిన పంటను చూస్తున్నారు. సార్ రైతు ఇప్పుడు పంట వేశారంటే భూమిని చూస్తారా, లేదంటే దాని మీద పెట్టిన మొక్కను చూస్తారా?
భూమిని చూడం సార్, ఆరోగ్యాన్ని చూస్తాం.
ఏం చూస్తారన్న? భూమిని మర్చిపోయి ఆ మొక్క
మొక్క ఆరోగ్యంగా ఉండేది చూస్తాం.
ఆరోగ్యంగా ఉండే చూస్తారు.
ఇప్పుడు ఈ ఈ పర ఈ లెక్కలైతే
మీరు ఇందాక ఒకటి మాట అన్నారు, తల్లి బాగుంటే పిల్ల బాగుంటారు అన్నారు.
అవును,
సార్ ఇప్పుడు తల్లి బాగుంటేనే కదా మరి మొక్క బాగుండేది, అంటే భూమి బాగుంటేనే కదా మొక్క బాగుండేది.
మొక్క బాగుండేది,
అంటే ఇప్పుడు ఏంటి, భూమిని మర్చిపోయి ఓన్లీ
మొక్కను చూస్తున్నారు.
అంటే ఈ మొక్కకి ఏంటి ఇలా వచ్చింది కాబట్టి దీనికి ఏం మందు కొడుతున్నారు ఎక్కువగా? కెమికల్స్ అని అదను ఇదను కొడుతున్నారు, న్యూట్రియన్స్ అని ఏదో అని ఇస్తున్నారు.
అదే అదే
కానీ సాయిల్ ఏమి ఇస్తున్నారు,
ఎన్పికే కింద ఓన్లీ ఎన్పికే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై పద్నాలుగు ముప్పై ఐదు ఇవే మొత్తం ఇస్తారు.
ఏమి ఇస్తున్నారు? ఎన్పికే ఇవే ఇస్తున్నారు. మరి ఎట్లా సార్ మరి?
అదే ప్రాబ్లం ఇప్పుడు మాకి ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఫోన్కి
అంటే ఓన్లీ మీ ఊరు ఒకటేనా, లేకపోతే మీ జిల్లా మొత్తమా, లేదంటే మీ
మా జిల్లా మొత్తం అదే ప్రాబ్లం సార్. గద్వాల్ జిల్లా కాడికి అదే ప్రాబ్లము.
మరి దీనికి మరి ఏంటి, రైతులు మిర్చి సాగు చేయడం మానేస్తున్నారా లేకపోతే ఏంటి?
వచ్చేసారి చేయనీకి భయపడుతున్నారు రైతులు ఈ ప్రాబ్లం వలన.
ఏది ఈ ప్రాబ్లం వల్ల? ఇది ఈ ఈ ప్రాబ్లం ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
ఒక త్రీ ఇయర్స్ నుండి
త్రీ ఇయర్స్ నుంచి ఫుల్గా వస్తుంది.
ఓ త్రీ ఇయర్స్ నుండి ఫుల్ లేదు, త్రీ ఇయర్స్ నుండి స్టార్టింగ్.
సో రైతు మాటలు మీరు విన్నారు కండి. అంటే మనకి ఈ విధంగా వస్తుందని మొక్క ప్రతి ఒక్కరు కూడా ఏది పడితే అది స్ప్రే చేస్తున్నారు, దానివల్ల ఫలితం లేదండి. మనకి బొబ్బర వైరస్ తెల్లదోమ వల్ల వస్తుంది అనేది ప్రతి రైతుకు కూడా తెలుసు. దానికి మనకి కంట్రోల్ చేస్తున్నా కూడా మనకి ఈ విధంగా ఎందుకు వస్తుంది? బొబ్బర వైరస్ అనేది అది మీకు పడవాకారంలో అది వేరే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి మీకు ఎంత డెఫిషియన్సీ ఉంది అంటే కింద వేరు వ్యవస్థ లేదు కాబట్టి పైన ఈ విధంగా తయారవుతుంది. ఎందుకంటే దీనికి వేరు వ్యవస్థ కరెక్ట్ లేదు కాబట్టి ఫుడ్ అప్టేకింగ్ కరెక్ట్గా ఉండదు కాబట్టి ఆకు అనేది ఇలా పాలిపోయి ఈ విధంగా ఉంది గజ్జి గజ్జిగా. సో దీనికి కూడా మనం కెమికల్స్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాం, కానీ ఫలితాలు లేవు. ఎప్పుడైతే కింద వేరు కరెక్ట్గా ఉంటుందో మీకు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. చూడొచ్చు, మీకు ఎకరం తోట మొత్తం కూడా ఇదే విధంగా ఉంది. ఒకసారి చూపించండి.
ఇది మొత్తం ఫస్ట్ చాలా నీట్గా ఉంటుంది సార్ ఇది.
ఉమ్.
ఈయనంత నీట్గా యాద లేకుండా అనరా. ఏ
దా ఇటు రండి. సో మీరు ఏది చూసినా కూడా మొత్తం ఇలానే ఉందండి.
ఈ సర్వేండ్ మొత్తం ఈ ఎకరం కాడికి అట్లనే వచ్చింది సార్ ఇది.
సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.